నమస్తే, నేను జ్యోత్స్న. guntur జిల్లా కొత్తరెడ్డిపాలెంలో ఓ బాలిక అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ప్రభుత్వ పాఠశాలలో 7వ తరగతి చదువుతోన్న బాలిక నిన్న ఉదయం స్కూల్కెళ్లింది. అయితే అనారోగ్యంగా ఉందంటూ స్కూల్ నుంచి వెళ్లిపోయింది. స్కూల్ టైం ముగిసినా తమ కూతురు ఇంటికి రాలేదని తల్లిదండ్రులు గ్రామంలో వెతికారు. ఈ క్రమంలో అదే గ్రామంలోని నాగరాజు అనే వ్యక్తి ఇంట్లో బాలిక అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉంది. సమాచారం తెలుసుకున్న తెనాలి డీఎస్పీ ఘటనా స్థలంలో బాలిక డెడ్ బాడీని పరిశీలించారు. ఆ తర్వాత పోస్ట్మార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. guntur జిల్లా కొత్తరెడ్డిపాలెంలో ఓ బాలిక అనుమానాస్పద మృతి కలకలం రేపుతోంది. ప్రభుత్వ పాఠశాలలో 7వ తరగతి చదువుతోన్న బాలిక నిన్న ఉదయం స్కూల్ నుంచి వెళ్లిపోయింది. అయితే అనారోగ్యంగా ఉందంటూ స్కూల్ నుంచి వెళ్లిపోయింది. స్కూల్ టైం ముగిసినా తమ కూతురు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు గ్రామంలో వెతికారు. ఈ క్రమంలో అదే గ్రామంలోని నాగరాజు అనే వ్యక్తి ఇంట్లో బాలిక అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు తెలుస్తోంది. వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, ఎవరు ఈ నాగరాజు, ఎవరు, బాలిక ఎలా మృతి చెందింది, దీనికి సంబంధించి ఏమైనా వివరాలు తెలిసాయా?
జ్యోత్స్న, guntur జిల్లా చెబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో 7వ తరగతి చదివినటువంటి బాలిక శైలజ అనే బాలిక అనుమానాస్పదంగా మృతి చెందింది. అంతేకాకుండా కూడా ప్రస్తుతము ఆ బాలిక మృతదేహం కూడా guntur జీజీహెచ్ మార్చురీలో ఉంది. అయితే ఆ డెడ్ బాడీకి మార్చురీ దగ్గర ఉన్నటువంటి డెడ్ బాడీకి శవ పంచనామం చేయాల్సి ఉంది. కానీ ఎవరైతే ఉన్నారో బాలిక తల్లిదండ్రులు కానీ వాళ్ళ బంధువులు కానీ, మరోవైపు ఇటు ఎంఆర్పిఎస్ సంఘాల నేతలు వాళ్ళంతా కూడా ఇప్పుడు జీజీహెచ్ చేస్తున్నారు. జీజీహెచ్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. రోడ్డు పైన బైఠాయించారు. ఎవరైతే ఉన్నారో ఈ బాలిక పైన అత్యాచారానికి పాల్పడ్డారు. అంతేకాకుండా కూడా నాగరాజు అనే వ్యక్తి ఈ కొత్తరెడ్డిపాలెంలోనే గ్యాస్ డెలివరీ బాయ్, అతను ఈ పాపను తీసుకెళ్లి థమ్స్అప్ లో ఏదో మత్తు పానీయాలు కలిపి ఆమె పైన అత్యాచారానికి పాల్పడ్డారని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. తక్షణమే ఎవరైతే ఉన్నారో గ్యాస్ ఏజెన్సీ చెందినటువంటి ఉడుముల శ్రీనివాసరెడ్డి ఓనర్ యజమాని, దాంతో పాటు ఆ దగ్గర పనిచేస్తున్నటువంటి నాగరాజు తక్షణమే అరెస్ట్ చేయాలి, వారిపైన కేసు నమోదు చేయాలి. అప్పుడే మేము ఇక్కడ ఈ ఎవరైతే ఉందో మృతదేహానికి శవ పంచనామానికి ఒప్పుకుంటామని చెప్పేసి, లేకపోతే ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా వారు ఇక్కడ ఆందోళనకు దిగారు. అంతేకాకుండా కూడా ఎవరైతే ఉన్నారో ఈ బాలిక 7వ తరగతి చదువుతుంది స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో. ఆ బాలిక స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం సమయంలో ఆ బాలిక కడుపుల నొప్పని ఇంటికి వస్తున్న క్రమంలోనే ఇతను ఆ అమ్మాయిని తీసుకెళ్లాడని చెప్పేసి కూడా తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ నాగరాజు నివాసంలో ఆ చుట్టుపక్కల అమ్మాయిని ఈడ్చుకెళ్ళినట్టు ఆనవాయితీలు ఉన్నాయని చెప్పేసి, అంతేకాకుండా కూడా ఆ పాప చంపేశారని చెప్పేసి కూడా తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తారు. అసలు ఎవరు చంపారు, ఆ నాగరాజుతో పాటు ఇంకెవరుండారు, దీనిపైన పూర్తిగా విచారణ చేయాలి, తక్షణమే అరెస్ట్ చేయాలి, ఈ అత్యాచారాన్ని పాల్పడిన వారిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు మాత్రం డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే జీజీహెచ్ ఉద్రిక్తత కొనసాగుతుంది.
Right Narasimharao.